అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతు. అందరికీ నమస్తే. అయితే కిడ్నీలలో రాళ్ళు వస్తున్నాయి చాలా మందికి. ఇది వెనకటి పురాతనమైన వైద్యం ఇది. కిడ్నీలలో రాళ్ళు వచ్చి కాళ్ళు ఉబ్బుడు, మూత్రపుచ్చము, మూత్రఘాతము, కిడ్నీలలో రాళ్ళు వచ్చి రెండు కిడ్నీలు ఫెయిల్ అవుతుంది, క్రియాటిన్ లెవెల్ పెరుగుతుంది. తర్వాత దాన్ని ఆపరేషన్ చేసుడు, లేకపోతే డయాలసిస్ చేయించుడు, కిడ్నీలను ఫెయిల్ చేసేస్తుంది. ఇది మీకు మీరే చేసుకోవచ్చు. వెనకటి విద్య ఇది. ఇది నా కడుపులో ఏది దాచుకోకుండా అంతా చెప్తాను. ఒకటి ఏంటంటే నాకు కూడా ఇలా స్వార్థం ఉంది. నా మనవళ్ళకు, మనవరాళ్ళకు, మా చుట్టాలకు, బంధువులకు అందరికీ పనిచేస్తుంది వీడియో ఇది. ఇది షేర్ చేయండి దయచేసి. అయితే కిడ్నీలలో రాళ్ళు వచ్చిన వాళ్ళు ఏం చేస్తాను అంటే చాలామంది కొండపిండి పసరు సగం గిలాసడు తాగుర్రి, కోపు నిండా తాగుర్రి. కొండపిండి, కొమ్మన పిండి అంటారు దీన్ని, పాషాణ భేద అంటారు, పాషాణ భేద అంటారు, కొమ్మన పిండి అంటారు, కొండ పిండి అంటారు. కొండల్లో పిండి చేస్తుంది ఇది. అయితే ఏమంటారు అంటే కోపేడు తాగుర్రి దీని రసము, గిలాసుడు తాగుర్రి, మా బాబాయికి తగ్గింది, మా చిన్నమ్మకు తగ్గింది, తగ్గిందా అట అని వీడియోలు పెడతారు. అది తప్పు. మూలికల గురించి ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి అనుభవం ఉండాలి, ఏదో చూసి పెట్టుడు కాదు. అయితే కొండపిండి వేర్లు, ఈ వేర్లు నేను పీక్కొచ్చిన చూపెట్టడానికి భూమిలో తవ్వి తీయాలి వేర్లతో సహా. ఇట్లా పొడి కొట్టుకోవాలి, ఇట్లా పొడి కొట్టుకోవాలి, నైస్ పౌడర్. వస్త్రగర వస్త్రగలితం చేసుకోవాలి, పౌడర్ కొట్టుకోవాలి. ఒక భాగం అయిపోయింది. కొండపిండి వేర్ల పౌడర్, కొండపిండి వేర్ల పౌడర్ ఒక భాగం అయిపోయింది. యవక్షారం, యవక్షారం అంటే గిట్లుంటుంది తెల్లగా, ఇది ఒక భాగం. అన్నీ సమానం తీసుకోవాలి. యవక్షారం రెండు అయిపోయినాయి. సైంధవ లవణం, రాక్ సాల్ట్ అంటారు. మీకు మూలికలు అమ్మే షాపులు అన్నీ దొరుకుతాయి. మూడైనాయి.
మూడు వస్తువులైనవి. మూలికలు అమ్మే షాప్లో పోయి అడిగితే అన్నీ దొరుకుతాయి. మీకు అర్థం కాకపోతే రాసుకోండి. కొండపిండి వేర్ల చూర్ణం మనం చేసుకోవాలి. మూలికలు అమ్మే షాప్లో దొరుకుతలేదు. మనమే తెచ్చి నీడ కారిచ్చి కడుక్కొని నీడ కారిచ్చి బట్టలేసాలి ఏలాడేసే దండకు తలిగిస్తే అవి ఎండిపోతుంది. చిన్న చిన్న ముక్కలు చేసుకొని పెట్టుకొని ఎండినాక మంచిగా దంచుకొని వస్త్రగాలితం చేసుకొని సన్నగా పౌడర్ చేసుకోవాలి. కొండపిండి వేర్ల పౌడరు, యవక్షారము, సైంధవ లవణం, వసకొమ్ములు. వసకొమ్ములు కొద్దిగా శుద్ధి చేసుకోవాలి పాలల. ఆ శుద్ధి వీడియో కూడా నేను పెడతాను. అయితే వసకొమ్ములు ఎట్లా శుద్ధి చేసుకోవాలి, సైంధవ లవణం ఎట్లా శుద్ధి చేసుకోవాలి, యవక్షారం ఎట్లా శుద్ధి చేసుకోవాలి, ఆ వీడియోలు కూడా పెడతాను నెక్స్ట్ వీడియో. అయితే ఇవి నాలుగు కలిపి తక్కల్ల వేరు, ఈ నాలుగు కలిపి గోమూత్రంతో నూరి చిన్న చిన్న మాత్రలు చేసుకొని అనుపానంగా తక్కెళ్ళ వేరు కషాయం కానీ, లేకపోతే చిన్న పల్లేరు కషాయంతో కానీ, లేకపోతే కర్కాయ కషాయంతో కానీ అనుపానంగా ఈ గోళీలు వేసుకుంటూ ఆ కషాయం తాగితే ఏడు రోజులలో ఖతం. కిడ్నీలలో రాళ్ళు అనేది, మూత్రకుచ్చం, మూత్రఘాతం అన్నీ పోతాయి. మంచిగా పథ్యం కాపాడాలి. చికెన్లు, మటన్లు, చేపలు, మనకు అరగని వస్తువులు తినద్దు. ఈ వీడియో అందరికి షేర్ చేయరు. నమస్తే.